నమస్కారం, మీ మధుశేఖర్. నవగ్రహాల్లో అత్యంత శక్తివంతుడు శనీశ్వరుడు. మన పశ్చిమ గోదావరి జిల్లాలో శనీశ్వర ఆలయం ఉందో మీకు తెలుసా? అది అత్యంత పురాతనమైనది, శక్తివంతమైనది. ఈ క్షేత్రం పేరు వల్లూరుపల్లె లేదా mukaralapadu. పెంటపాడు నుండి 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో, తాడేపల్లిగూడెం నుండి 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ పుణ్యక్షేత్రం ఉంది. ఇంకా చెప్పాలంటే దర్శపూర్ గ్రామం పక్కనే ఈ వల్లూరుపల్లి గ్రామం ఉంది. అహింస ధర్మ సిద్ధాంతాలు అనుసరించే వ్యక్తులకు లేదా పవిత్ర మానవ ధర్మాలను నిర్వహించే వ్యక్తులకు శనిదేవుడు కటాక్షం ఎప్పుడు ఉంటుంది. శివభక్తుడైన శనీశ్వరుడు మనకు లింగాకారంలో మందేశ్వర స్వామిగా మనకు దర్శనమిస్తారు.
ॐ नीलाञ्जन समाभासं रविपुत्रं यमग्रजं छायामार्तण्ड सम्भूतं तं नमामि शनैश्चरम्। नीलाञ्जन समाभासं रविपुत्रं यमग्रजं छायामार्तण्ड।
పేరు?
నా పేరు భోజనం వీరవెంకట సత్యనారాయణ శర్మ.
గుడి ఎప్పుడు ఏర్పడ్డదండి?
ఈ దేవాలయం 1914లో కట్టారండి బ్రాహ్మణులు, కాకరపర్రు అగ్రహార్యులు ఈ ఊరు బ్రాహ్మణులు కలిసి.
ఓకే.
అప్పట్లో రాజరాజేశ్వర శివాలయం, బాలాత్రిపుర మందిర స్వామి, వల్లీధర సుబ్రహ్మణ్య స్వామి వారు, రాజమండ్రి వారు కొండూరు సూర్యనారాయణరావు గారు వీళ్ళందరూ స్థాపించారు పూర్వం 1914లో.
ఓకే. ఓకే.
ఈశ్వరుడికి అభిషేకాలు మామూలుగాను చేస్తూ ఉంటారు. శివరాత్రికి సోమవారాలు అభిషేకాలు. మందేశ్వర స్వామికి సమస్త దోషాలు పోవడం కోసం, మామూలుగాను ఆచార నవగ్రహ దోషాలు పోవడం కోసం, అన్నిటి గురించి పెళ్ళిళ్ళు అవ్వని వాడికి పెళ్ళిళ్ళు అవ్వడం, దోషాలు పోవడం కోసం అనే వాటి నిమిత్తం అభిషేకాలు చేయడం, స్వామివారికి దర్శనం చేసుకోవడం వలన ఈ దోష నివారణ నివృత్తి అవుతుంది.
ఓకే. లింగాకారంలో ఉన్నారంటే అండి ఇప్పుడు శనీశ్వరుడు
లింగాకారంలోనే పరిస్థితి మందపిల్ల తర్వాత వెస్ట్ గోదావరిలో శనీశ్వరాలయం మందేశ్వర లింగాకారంలోనే ఉంటుంది. అది అంటే బొమ్మాకారంలో ఉంటే నవగ్రహాల్లో ఉంటాయి.
లింగాకారంలో ఉంటుంది. ఓకే.
అదే ఇక్కడ లింగాకారం ఉన్నది మామూలుగా ఈ స్వామివారు అప్పటి నుంచి కూడా లింగాకారమే పరిస్థితి అప్పటి నుంచి కూడా ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
స్వామివారి బాలా త్రిపుర సుందరి సమేత మందేశ్వర స్వామి.
పక్కన అమ్మవారు ఉన్నారు, ఎవరండి? ఓకే. ఓకే.
అదే స్వామి
ప్రతి శనివారం
ప్రతి శనివారం తైలాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు విశేషంగాను శని వచ్చినప్పుడు విశేషంగా బాగా ఎక్కువ జరుగుతూ ఉంటుంది. డిపార్ట్మెంట్ అండి, డిపార్ట్మెంట్ వంశపార ధర్మకర్తలు కాకరపారు అగ్రహారిలో వేదులు వెంకటేష్ గారు అని, వేదులు వెంకటేష్
ఎన్నో డిపార్ట్మెంట్ ఉంటుందా? పేరేంటండి? వేదుల వెంకటేష్ గారు. ఓకే.
మనవడు, మునుమనడు వాళ్ళు ఉన్నారండి.
మనోడు. ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళు ఇచ్చారు పొలాలు ఇచ్చారండి. 15 ఎకరాల భూమి శివాలయానికి, 4 ఎకరాల దీనికి, 20 ఎకరాల భూమి దీనికి ఇచ్చారండి. సత్రరావు గారు 22 ఎకరాల భూమి దానికి ఇచ్చారు వాళ్ళు దాతలప్పుడు.
ఓకే.
అదండి, అది ఈ అగ్రహారం వాళ్ళదండి అప్పుడు, అది వాళ్ళ పెద్దలు.
ఓకే.
అదే
thanks అండి.
రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి అని మందేశ్వర స్వామి బాలాకృష్ణ.
స్వామి, బాలా త్రిపుర సుందరీదేవి, శ్రీ మందేశ్వర స్వామి, శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు సుమారు 1890లో ఈ గుడి నిర్మాణం తలపెట్టి జరిగింది. శ్రీ అనివెల్ల సుందరరామ శాస్త్రి గారికి మందేశ్వర స్వామి కల్లో కనపడి, నాకు మీ గ్రామంలో విశ్వేశ్వర స్వామి దేవాలయం కడుతున్నారు, నాకు కూడా పక్కన ఉపాలయం కింద మందేశ్వర స్వామి విగ్రహ గుడి కట్టాలని ఆయన కల్లో కనిపించి చెప్పడం, ఈ మందేశ్వర స్వామి ఆ అనివేల సుందరరామ శాస్త్రి గారి యొక్క పొలం దున్నుతున్నప్పుడు పొలంలో మందేశ్వర స్వామి విగ్రహం లభించడం జరిగింది. అలాగే ఈ గుడికి కొంత భూమిని ఇచ్చి, అలాగే మన పూజల నిమిత్తం పూజలు నిర్వహించి వారి పోషణార్థం నిత్య దీపారాధన నిమిత్తం కొంత భూమిని ఇచ్చి గుడిని కట్టడం జరిగింది. అలాగే ఇది 100 సంవత్సరాలు పూర్తయినప్పుడు మాణిక్యాల దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు 100 సంవత్సరాలు కార్యక్రమం సుమారు 6 రోజులు యాగాలతో చేయడం జరిగింది. అలాగే కాలక్రమేణా గుడి పోవడంతో గత ప్రభుత్వంలో కొడిసేశ్వర దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు 1,50,00,000 దానికి శాంక్షన్ చేయడం జరిగింది. దీన్ని బొలిశెట్టి శ్రీనివాస్ గారి హయాంలో మొన్న ఎమ్మెల్యేగా ఆయన ప్రారంభించడం జరిగింది. సుమారు 6 లక్షల రూపాయలతో ఆ గుడి పునః నిర్మాణం జరిగిన తర్వాత ప్రారంభోత్సవం జరిగింది. దాన్ని అత్యంత వైభవంగా బొలిశెట్టి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా జరగడం జరిగింది. అలాగే ఈ గుడికి ఇంకా సుమారు 25-30 లక్షలు ఖర్చు ఉంది. దాన్ని కూడా దాతల సహకారంతో, బొలిశెట్టి శ్రీనివాస్ గారి సహాయ సహకారాలతో కూడా ఆ గుడి నిర్మాణం చేయడం జరుగుతుంది. దీనికి యొక్క గుడి యొక్క విశేషం ఏంటంటే మన తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఆంధ్రప్రదేశ్లోనే రెండో దేవస్థానము. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో మందపల్లిలో ఉంది. ఇక్కడ మన వెస్ట్ గోదావరిలో పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ఏకైక దేవాలయం శనీశ్వరాలయం ఏదైనా ఉందంటే వల్లూరుపల్లి మందేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడికి భక్తులు ప్రతి శనివారం శని త్రయోదశి నాడు విచ్చేసి వారి యొక్క పాప పరిహారం కింద తైలాభిషేకం చేసుకుని వారి యొక్క కోరికలను నెరవేర్చుకోవడం జరుగుతుంది. అలాగే స్వామి వారి ఎప్పుడు కృప కటాక్షంతో వారిని కాపాడతారని ఒక నమ్మకం.